ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం మానేపల్లి గ్రామంలో నిర్వహించిన ముటుకుల సొసైటీ చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఐటీవరం గ్రామం నుండి మానేపల్లి సొసైటీ కార్యాలయం వరకు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సభలో ఎరిక్షన్ బాబు అధికారుల సమక్షంలో సొసైటీ చైర్మన్ పావులూరి యోగేశ్వరరావు మరియు డైరెక్టర్లు కొటారి అచ్చయ్య, గద్దె వెంకటేశ్వర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి గత ప్రభుత్వాల ఆధ్వర్యంలో సొసైటీలో పాలన సాగిందని, ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా ముటుకుల సొసైటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయడం జరిగిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ గ్రామాల అభివృద్ధికి సంక్షేమంనకు రెండు కళ్ళు లాంటివి అని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రజల వద్దకే పాలనని, ప్రజల దగ్గరకు ప్రభుత్వ యంత్రాంగాన్ని తీసుకుని వచ్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని, పేద పిల్లల చదువుల కోసం దళిత వాడల్లో ప్రభుత్వ బడులు కట్టించిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం మోసం చేసి గెలిచిన ఘనత వైసీపీ నాయకులకే చెల్లుతుందని అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలు గెలిచిన వైసీపీ వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయకుండానే పూర్తయిందని ప్రజలకు అంకితం చేసి అబద్ధపు మాటలు చెప్పి గెలిచిన వ్యక్తి ఎమ్మెల్యే చంద్రశేఖర్ అని అన్నారు. వారం రోజుల్లో వెలుగొండ ప్రాజెక్టు గ్రామాల ప్రజలకు are and B package ఇవ్వడం జరుగుతుందని, వెలుగొండ ప్రాజెక్టుకు టెంకాయ కొట్టి భూమి పూజ చేసింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని, అలాగే పూర్తి చేసి నీళ్లు వదిలేది కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు అని అన్నారు. ఈ సంవత్సర కాలంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ గా మారుతుందని ఆయన అన్నారు. ఎమ్మెల్యే చంద్రశేఖర్ దొంగ సంతకాలు పెట్టి జీతాలు తెచ్చుకుంటున్నారని అన్నారు. అలాగే పుల్లల చెరువు నుండి దుర్గి వరకు మరికొద్ది రోజుల్లో ఆ రోడ్డు పూర్తి చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
పాతిక సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా ముటుకుల సొసైటీలో తెలుగుదేశం జెండా ఎగరేసింది అన్న అని చెప్పడం జరిగింది. నాకు అప్పటి వరకు తెలియదు దీని చరిత్ర. ఈరోజు మీరు చరిత్ర సృష్టించారు. దీనికి ప్రధాన మూలకారకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, ఆయన ఆశీస్సులతోటి ఈరోజు మీరు ఈరోజు సొసైటీ చైర్మన్గా, అదేవిధంగా సంఘ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయటం మీకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మన మిత్రులు, సోదరులు చాలామంది వేదిక మీద మాట్లాడారు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, గ్రామాల అభివృద్ధి, ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమం, ఎప్పుడు కూడా ఈ రెండు ఆలోచనలతోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి.
నాకు ఆయన తొంభై ఐదు నుంచి తెలుసు. తొంభై ఐదులో నేను ఎంపీపీగా ఉన్నప్పటి నుంచి బాబు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను బాబు గారి దగ్గరే ఉన్నా, నాకు బాగా తెలుసు.
ఎటు చూస్తున్నావు? ఎటు చూస్తున్నావు? సెల్లు ఆడ పెట్టినా పైన సెల్లు నీ పైన పెట్టిన తల కింద ఉన్నా.
ఒక్కొక్క టైంలో ఒక్కొక్క అవకాశాల్ని, ఒక్కొక్క ఆలోచనల్ని, ఒక సంస్కరణ తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలా. ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా తొంభై ఐదులో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి ప్రభుత్వం వెళ్ళాలి, ప్రజల వద్దకే పరిపాలన అని ఒక
ఈడోడు మళ్ళీ. ఆపేసాగి.